మేషరాశి. మేషరాశి వారు ఈరోజు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పనితో పాటు ఇంటిని నిర్వహించడానికి చాలా కష్టపడాలి. మధ్యాహ్నం వరకు డబ్బు సంపాదించే మార్గాల్లో బిజీగా ఉంటారు. ధన లాభం ఉంటుంది, కానీ అనవసరమైన పనులకు ఖర్చు కూడా అవుతుంది. చేతులు, కాళ్లలో అలసట, పొట్టకు సంబంధిత సమస్యలు ఉండవచ్చు. ప్రలోభాల కారణంగా మోసపోయే అవకాశం ఉంది, కాబట్టి అత్యాశకు దూరంగా ఉండండి. శుభ సంఖ్య 3. శుభ రంగు ఎరుపు. పరిహారం: హనుమంతునికి ఎర్రటి వస్త్రం సమర్పించండి. వృషభ రాశి. ఈరోజు కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు జరుగుతాయి. ఇవి మిమ్మల్ని ఆనందింపజేస్తాయి. రోజు మొదటి భాగం లాభం, కొత్త అవకాశాలను తెస్తుంది. తెలిసిన వారి నుంచి మీరు ఆలోచించేలా చేసే వార్తలను పొందవచ్చు. ధన ప్రవాహం సాధారణంగా ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత పనులు అసంపూర్తిగా ఉండవచ్చు. ఇంటి వాతావరణం వేడిగా ఉండవచ్చు, కాబట్టి మీ మాటలను నియంత్రించండి. శుభ సంఖ్య 6. శుభ రంగు తెలుపు. పరిహారం: లక్ష్మీదేవిని పూజించండి. మిథున రాశి. ఈరోజు మొదటి భాగంలో లాభం పొందే అవకాశాలు ఉన్నాయి, కానీ మానసిక గందరగోళాన్ని తొలగించాలి. పనిలో పురోగతి ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత విశ్రాంతి సమయం ఉంటుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇంట్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. సాయంత్రానికి డబ్బుకు సంబంధించిన సమస్య పరిష్కారమయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో ఆందోళనకరమైన వాతావరణం ఉంటుంది. శుభ సంఖ్య 5. శుభ రంగు ఆకుపచ్చ. పరిహారం: తులసి మొక్కకు నీరు సమర్పించండి మరియు ఓం నమః శివాయ జపించండి. కర్కాటక రాశి. ఈ రోజు ప్రారంభం గందరగోళంలో గడుస్తుంది, కానీ మధ్యాహ్నం తర్వాత ఉపశమనం లభిస్తుంది. ధన ప్రవాహం సాధారణంగా ఉంటుంది. భవిష్యత్తులో లాభం చేకూర్చే ఒక ప్రత్యేక వ్యక్తి నుంచి సహాయం అందుతుంది. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. సాయంత్రం కుటుంబ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం కొంచెం బలహీనంగా ఉండవచ్చు. శుభ సంఖ్య 2. శుభ రంగు వెండి లాంటి తెలుపు. పరిహారం: శివలింగంపై పాలు సమర్పించండి. సింహరాశి. ఈరోజు సహనం, శాంతితో పని చేయండి. కోపం, వివాదాలకు దూరంగా ఉండండి. కుటుంబం, కార్యాలయం రెండింటిలోనూ ఒత్తిడి ఉంటుంది. అధికారులతో విభేదాలు ఉండవచ్చు. డబ్బుకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త వహించండి. సాయంత్రం తర్వాత పరిస్థితి మెరుగుపడుతుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. శుభ సంఖ్య 1. శుభ రంగు బంగారు పసుపు. పరిహారం: సూర్య భగవానుడికి నీరు సమర్పించండి. కన్య రాశి. ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉదయం చేసిన కష్టం భవిష్యత్తులో లాభం చేకూరుస్తుంది. పనిలో జాగ్రత్తగా ఉండండి. లాభం కంటే నష్టం కలిగే అవకాశం ఉంది, కాబట్టి ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచించండి.
ప్రేమ జీవితం సాధారణంగా ఉంటుంది. ప్రేమికుడితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. శుభ సంఖ్య 7. శుభ రంగు ఆకాశ నీలం. పరిహారం ఆకుపచ్చ పెసలు దానం చేయండి. తుల రాశి. ఈ రోజు ఉత్సాహంగా ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది. సృజనాత్మకత పెరుగుతుంది. కళ, ఫ్యాషన్, సౌందర్యానికి సంబంధించిన వ్యక్తులకు ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. భావోద్వేగాలను నియంత్రించండి. ఆచరణాత్మకంగా ఉండండి. మధ్యాహ్నం తర్వాత లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. శుభ సంఖ్య 9. శుభ రంగు గులాబీ. పరిహారం సరస్వతీ దేవిని పూజించండి. వృశ్చిక రాశి. ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. మీ మాటలను అదుపులో ఉంచుకోండి. మధ్యాహ్నంలోపు ముఖ్యమైన పనులను పూర్తి చేయండి. ప్రభుత్వ పనుల్లో విజయం సాధిస్తారు. వ్యాపారంలో మంచి లాభం ఉంటుంది. స్నేహితులు, సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ధార్మిక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభ సంఖ్య 8. శుభ రంగు మెరూన్. పరిహారం నల్ల నువ్వులను దానం చేయండి. ధనుస్సు రాశి. రోజు మధ్యలో ఆర్థిక నిర్ణయాలు తీసుకోకండి. మనస్సులో ప్రతికూలత ఉంటుంది. పని పట్ల నిర్లక్ష్యం ఉండవచ్చు. కుటుంబం, స్నేహితులు సలహా ఇస్తారు, జాగ్రత్తగా వినండి. మధ్యాహ్నం నుంచి పరిస్థితి మెరుగుపడుతుంది. సాయంత్రం వినోదంతో మనస్సు సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. శుభ సంఖ్య 4. శుభ రంగు పసుపు. పరిహారం విష్ణువుకు పసుపు పువ్వులు సమర్పించండి. మకర రాశి. ఈ రోజు గౌరవం లభిస్తుంది. కానీ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. సమయానికి పని పూర్తి చేసినప్పటికీ ఆశించిన విజయం లభించకపోవచ్చు. పెద్దల సహకారం లభిస్తుంది. మధ్యాహ్నం తర్వాత కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. బంధువులతో సమయం గడపాలి. ఆరోగ్యం కొంచెం బలహీనంగా ఉండవచ్చు. శుభ సంఖ్య 10. శుభ రంగు బూడిద. పరిహారం శని దేవుని ఆలయంలో నువ్వుల నూనెను సమర్పించండి. కుంభరాశి. రోజు సాధారణంగా బాగుంటుంది. అనారోగ్యంతో బాధపడుతున్న వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపారంలో డబ్బు నిలిచిపోవచ్చు. మధ్యాహ్నం తర్వాత ధార్మిక కార్యక్రమాలలో ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు. శుభ సంఖ్య 11. శుభ రంగు నీలం. పరిహారం హనుమాన్ చాలీసా పఠించండి.